చేతన్ ప్రకాష్ గిలానా దేశ భద్రత కోసం అహర్నిశలు కష్టపడిన ఓ ఇంటెలిజెన్స్ ఆఫీసర్. ఢిల్లీలోని ఇంటెలిజెన్స్ బ్యూరోలో అసిస్టెంట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ గా పనిచేస్తూ ఉండేవాడు. ఉద్యోగం కారణంగా ఎక్కువగా ఢిల్లీలోనే ఉండేవాడు. కానీ చేతన్ తల్లిదండ్రులు రాజస్థాన్లోని కోటా జిల్లా రామ్గంజ్ మండీలో ఉంటే చేతన్ భార్య ఏమో ఇద్దరు చిన్నపిల్లలతో జలావాడ్లో ఉండేది. ఈమె పేరు అనిత. వీరికి ఇద్దరు పిల్లలు. చేతన్ దూరంగా ఉన్నప్పటికీ నెలకి 2-3 సార్లు భార్య అనిత దగ్గరకు వచ్చి కుటుంబంతో గడిపి మళ్లీ రామ్గంజ్ మండీకి వెళ్లి తన తల్లిదండ్రులను కూడా కలిసి ఢిల్లీకి తిరిగి వెళ్లిపోయేవాడు. అయితే 2023 ఫిబ్రవరి 14న రామ్గంజ్ మండీలో ఉన్న తన తల్లిదండ్రులను కలిసిన చేతన్ సాయంత్రం 6 గంటలకి ట్రైన్ లో భార్యా పిల్లల దగ్గరకు జలావాడ్ బయలుదేరాడు. రామ్గంజ్ మండీ నుంచి జలావాడ్ కు 26 కిలోమీటర్లే దూరం, ఓ గంట ప్రయాణం ఉంటుందంతే. కానీ ఆ రోజు రాత్రి 8 గంటలు దాటినా కూడా చేతన్ ఇంటికి రాలేదు. దీంతో భార్య అనిత చేతన్ కి ఫోన్ చేసింది. కానీ ఫోన్ కలవలేదు. భర్త బంధువుల ఇంటికి వెళ్లి ఉంటాడని భావించి జలావాడ్లోనే గాయత్రి కాలనీలో ఉంటున్న బంధువులకు ఫోన్ చేసి చేతన్ గురించి అడిగింది. లేదు, ఇక్కడికి రాలేదు అని చెప్పడంతో 6 గంటలకే రామ్గంజ్ మండి నుంచి బయలుదేరాడు. కానీ ఇంకా రాలేదు. ఫోన్ చేస్తుంటే కలవడం లేదని చెప్పడంతో వారి బంధువైన మన్మోహన్ మీనా వెతకడం మొదలు పెట్టాడు. అలా వెతుకుతూ ఉండగా రాత్రి 8:30 సమయంలో రలాయత పులియా ప్రాంతంలో చేతన్ అపస్మారక స్థితిలో ఉండడాన్ని మన్మోహన్ చూసి వెంటనే అనితకు ఫోన్ చేసి చేతన్ని చూశాను, రలాయత పులియా దగ్గర స్పృహ కోల్పోయి ఉన్నాడని చెప్పాడు. వెంటనే అతన్ని దగ్గరలో ఉన్న ఏఆర్జీ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హాస్పిటల్కి వచ్చి చేతన్ గురించి అడగ్గా డాక్టర్లు చెప్పిన విని షాక్ అయిపోయారు. ఎందుకంటే హాస్పిటల్కి తీసుకురావడానికి ముందే చేతన్ చనిపోయినట్టు చెప్పారు. చేతన్ శరీరంపై డాక్టర్స్ కి ఎలాంటి గాయాలు కనిపించలేదు, ఎవరైనా కొట్టి చంపినట్లుగా కూడా లేదు. దీంతో అనుమానం వచ్చిన డాక్టర్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు. చేతన్ తండ్రి మహాదేవ్ మీనా సదరు పోలీస్ స్టేషన్ లో చేతన్ అనుమానాస్పద మరణం గురించి ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు సిఆర్పిసి సెక్షన్ 174 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆ తర్వాతి రోజు అంటే 2023 ఫిబ్రవరి 15న చేతన్ పోస్ట్ మార్టం ను మెడికల్ బోర్డు ద్వారా నిర్వహించారు. చనిపోయింది ఇంటెలిజెన్స్ ఆఫీసర్ కావడంతో కేసుని అన్ని కోణాల్లో పరిశీలించడం మొదలు పెట్టారు. ఎలా చనిపోయాడు, అసలు ఏం జరిగి ఉండొచ్చు, ఎవరైనా చంపేశారా అనే కోణాల్లో విచారించడం మొదలు పెట్టారు. ఇక పోలీసులకి ఏమీ అర్థం కాలేదు, ఒక్క క్లూ కూడా దొరకలేదు. సరే, చేతన్ని ఎవరో చంపకపోయి ఉంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవాలి, లేదా అతనే ఆత్మహత్య చేసుకుని ఉండాలి. ఈ రెండింటిల్లో ఏదీ జరగలేదని క్లియర్ గా ఇక్కడ అర్థమవుతోంది. కాబట్టి ఇది హత్యే. కానీ చేతన్ శరీరంపై ఎటువంటి గాయాలు లేవు. బలవంతంగా చంపేశారని చెప్పడానికి అటువంటి గుర్తులు కూడా ఏమీ కనిపించలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఎలా చనిపోయాడు అనే దాని గురించి క్లారిటీ లేదు. అసలు ఈ కేసులో ఒక్క క్లూ కూడా లేకుండా పోయింది. పోలీసులకి ఈ కేసు పెద్ద సవాల్గా మారింది. ఎన్నో రోజులు ప్రయత్నించారు, కానీ ప్రయోజనమే లేదు. చివరికి చేతులు కూడా ఎత్తేశారు. దీంతో చేతన్ ఫ్యామిలీ కోర్టులో ఓ పిటిషన్ వేసింది. చేతన్ ను ప్లాన్ ప్రకారమే చంపేశారు, మాకు న్యాయం చేయండి అని ఆశ్రయించడంతో కోర్టు పోలీసులను ఆదేశించింది. చేతన్ చనిపోయి 3 నెలలు గడిచిపోయింది. అతని మరణానికి కారణం ఏంటో కనుక్కోవాలని పోలీసులకి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది కోర్టు. దీంతో ఎస్పీ ఆనంద్ శర్మ ఈ కేసు పరిష్కరించడానికి అదనపు ఆఫీసర్లను నియమించారు. ఎస్పీ చగన్ సింగ్ రాథోడ్ నేతృత్వంలో ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందం రంగంలోకి దిగి వెంటనే చేతన్ రోజు ఏం చేసేవాడు, ఎక్కడికి వెళ్లేవాడు, ఎక్కడ తినేవాడు, ఇలా పూర్తి సమాచారాన్ని సేకరించారు. ఆ తర్వాత అతని స్నేహితులు, పరిచయాలు, ఎవరితో శత్రుత్వం ఉండొచ్చు అనే కోణాల్లో విచారణ చేసి ఓ పెద్ద ఫైలే రెడీ చేశారు. ఇక చేతన్ ఎక్కడ చనిపోయాడో చూస్తే చనిపోయే ముందు తిరిగిన ప్రాంతాలు రామ్గంజ్ మండి, జలావాడ్ రైల్వే స్టేషన్, రలాతా పులియా చుట్టూ పరిశీలించారు. సైబర్ టీం ఆ చుట్టూ ఉన్న మొబైల్ టవర్స్ కి వచ్చిన కాల్ రికార్డ్స్ ని సేకరించారు. అప్పుడే పోలీసులకి ఓ షాకింగ్ ఇన్ఫర్మేషన్ దొరికింది. చేతన్ భార్య అనితకు అలాగే చేతన్కు మధ్య రిలేషన్ సరిగ్గా లేదు. దీంతో అనితను అదుపులోకి తీసుకుంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని ప్రయత్నించారు. అలా కోర్టు ఆదేశాలతో జూన్ 25న పోలీసులు చేతన్ భార్య అనితను అరెస్టు చేసి విచారించగా అప్పుడే సంచలన విషయం బయటపడింది. చేతన్ను చంపించింది భార్య అనితే. ఈ హత్యలో ఓ పోలీస్ కానిస్టేబుల్ ప్రవీణ్ రాథోడ్ కీలక పాత్ర పోషించాడు. దీంతో పోలీసులు ప్రవీణ్ రాథోడ్ ని విచారించగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. ఈ ప్రవీణ్ రాథోడ్ తన సహచరుల సహాయంతో చేతన్ హత్యకు మొత్తం 5 సార్లు ప్రయత్నించాడు. 3 సార్లు ఆ ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. నాలుగోసారి ఢిల్లీలో చేతన్ ఉండే ఇంట్లోనే చంపడానికి ప్రయత్నించాడు. కానీ అది కూడా ఫెయిల్ అయింది. చివరికి ఐదోసారి సక్సెస్ అయ్యాడు. అయితే అసలు ప్రవీణ్ చేతన్ ఎందుకు చంపాడు, భార్య అనిత ప్రవీణ్ కి ఎందుకు సాయం చేసిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రవీణ్ అనిత ఇద్దరు కాలేజీలోనే ఫ్రెండ్స్, ప్రేమించుకున్నారు. కానీ కుటుంబ పరిస్థితుల వల్ల ఇద్దరు పెళ్లి చేసుకోలేకపోయారు. ఆ తర్వాత ప్రవీణ్ కి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. అనిత గవర్నమెంట్ జాబ్ కొట్టి టీచర్ అయ్యింది. ఇద్దరు విడిపోయారు. ఆ తర్వాత అంటే 2011లో అనిత చేతన్ పెళ్లి చేసుకుంది. చేతన్ అప్పటికే ఢిల్లీలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసేవాడు. ఇక పెళ్లి తర్వాత ఎక్కువగా కలిసి ఉండేవారు కాదు. ఎందుకంటే చేతన్కి ఓ చోట ఉద్యోగం, అనితకి మరో చోట. కాబట్టి ఇద్దరు ఉద్యోగ రీత్యా వేరుగా ఉండాల్సి వచ్చింది. ఇక వీరిద్దరికి క్షితిజ్ అనే కొడుకు పుట్టాడు. ఇదిలా ఉంటే మరోపక్క ప్రవీణ్ కూడా పెళ్లి చేసుకున్నాడు. కానీ చేతన్ రాత ఇక్కడి నుంచే మొదలైంది. ప్రవీణ్ భార్యకు కూడా అనిత ఉండే చోటే ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం. దీంతో ఓ రోజు అనుకోకుండా ప్రవీణ్ తన భార్యను డ్రాప్ చేస్తూ ఉండగా అక్కడ అనిత కనపడింది. అంతే, పాత పరిచయాలు మళ్లీ పెరిగాయి. వారి మధ్య ఉన్న ప్రేమ మళ్లీ చిగురించింది. ఇంకేముంది, కాలేజీ రోజులు గుర్తు చేసుకుంటూ చేతన్ ఇంట్లో కూడా లేకపోవడంతో చట్టాపట్టాలు వేసుకుని విచ్చలవిడిగా రెచ్చిపోయారు. ఎంతలా అంటే ప్రవీణ్ తన భార్యతో కంటే కూడా అనితతోనే ఎక్కువగా ఉండ మొదలు పెట్టాడు. ఇద్దరు అడ్డు అదుపు లేకుండా ఎంజాయ్ చేసేవారు. ఇక ఎలాగూ ప్రవీణ్ భార్య అలాగే అనిత ఒకే చోట పనిచేస్తూ ఉండడంతో ఫ్యామిలీస్ కూడా కలిసిపోయాయి. అయితే వీరిద్దరి రిలేషన్ పై చేతన్కి అనుమానం వచ్చేసింది. అప్పుడే భార్యను నిలదీశాడు. కానీ అలాంటిదేమీ లేదని చెప్పింది. కావాలంటే రేపే రాఖీ పండుగ, రాఖీ కూడా కడతానంది. అలాగే కట్టింది కూడా. అయినా సరే చేతన్కి మాత్రం అనుమానం పోలేదు. ఇక ఇదిలా ఉంటే చేతన్ తన ఫ్యామిలీ కోసం ఓ ఇల్లు కొన్నాడు. ఆ ఇంట్లో కూడా అనిత పిల్లలనే పెట్టాడు. ఇల్లు అయితే కొన్నాడు, కానీ కాపురం చేస్తుంది మాత్రం ఇక్కడ ప్రవీణ్ అనితే. ఎంతలా అంటే అనిత ప్రవీణ్ తో గర్భవతి కూడా అయింది. చేతన్కి ఈ విషయంపై అనుమానం కూడా ఉంది. తర్వాత పుట్టిన బిడ్డకి DNA test చేస్తానని బెదిరించాడు. దీంతో అనిత ప్రవీణ్ షాక్ తిన్నారు. ఒకవేళ టెస్ట్ చేయిస్తే నిజం ఎక్కడ బయటపడుతుందనని భయంతో వణికిపోయారు. ఇద్దరు కలిసి చేతన్న చంపేయాలని ఫిక్స్ అయిపోయారు. అయితే ఇద్దరు కలిసి చంపడం కుదరని పని. ఇక్కడే ప్రవీణ్ ఓ మాస్టర్ ప్లాన్ వేశాడు. తన ప్రాణ స్నేహితుడైన షారుఖ్ సాయం తీసుకోవాలని నిర్ణయించుకుని షారుఖ్ కి ప్లాన్ చెప్పి మొదట స్కూటీ యాక్సిడెంట్ తో చంపాలని ప్రయత్నించాడు. కానీ ఫెయిల్ అయింది. దీంతో ఢిల్లీలోని చేతన్ ఇంటి దగ్గర కూడా ప్రయత్నం చేశారు. కానీ సీసీటీవీ ఉండడంతో కుదరలేదు. ఇలా దాదాపుగా 4 సార్లు ప్లాన్ మిస్ అవ్వడంతో ఐదోసారి ఎలాగైనా చంపేద్దామని ఓ ఇంజెక్షన్ సంపాదించాడు. అదే కెటమైన్ ఇంజెక్షన్. ముందస్తు ప్లాన్ ప్రకారం తల్లిదండ్రులను చూసి వస్తున్న చేతన్ని జలవాడ్ రైల్వే స్టేషన్ దగ్గర 2025 ఫిబ్రవరి 14 సాయంత్రం కిడ్నాప్ చేసి కారులో కూర్చోబెట్టుకుని ఓ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్తుంటే చేతన్ తన ప్రాపర్టీకి సంబంధించి భార్య కడుపులో ఉన్న బిడ్డ గురించి మాట్లాడుతుంటే ప్రవీణ్ తన స్నేహితులకు సిగ్నల్ ఇచ్చాడు. వారు చేతన్ చేతులు పట్టుకున్నారు. వెంటనే ప్రవీణ్ సిరంజిలో ఎక్కువ మోతాదులో కెటమైన్ నింపి చేతన్ మోకాలిలో ఇంజెక్ట్ చేశాడు. అంతే, కొద్దిసేపట్లోనే చేతన్ చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని రలాయతా పులియా దగ్గర పడేసి ప్రవీణ్, షారూక్ అతని స్నేహితులు జిమ్ కెళ్లిపోయారు. ఆ ఇంజెక్షన్ వల్లే చనిపోయాడు చేతన్. సరే, మరైతే ఈ కానిస్టేబుల్ ప్రవీణ్ కి ఆ ఇంజెక్షన్ గురించి ఎలా తెలుసు? ఇదే ప్రశ్నని అతన్ని అడిగారు. ఈ ప్రవీణ్ జలవాట్ పోలీస్ స్టేషన్ టీంలో ఉండేవాడు. ఆ తర్వాత డిప్యుటేషన్ మీద యాంటీ కరప్షన్ బ్యూరోలో చేరాడు. ఎలాగో పోలీస్ కానిస్టేబుల్ కావడంతో క్రిమినల్ ట్రిక్స్ అన్ని కూడా తెలుసుకున్నాడు. హత్యను సహజ మరణంలా ఎలా చూపించాలో ప్రవీణ్ కి బాగా తెలిసింది. దీంతో తనకు క్రికెట్ లో పరిచయం ఉన్న సంతోష్ అనే వ్యక్తితో డిసెంబర్ 31, 2022న రేవ్ పార్టీ కోసం కెటమైన్ ఇంజెక్షన్ కావాలని అడిగి మరీ తీసుకున్నాడు. ఈ సంతోష్ ఓ హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటాడు. ఆ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ స్టోర్ నుంచి దొంగిలించి 500 మిల్లీగ్రాముల 2 ఇంజెక్షన్లను ప్రవీణ్ కి ఇచ్చాడు. ఆ ఇంజెక్షన్లను ప్రవీణ్ చేతన్ హత్య చేసినప్పుడు వాడాడు. అలా సిన్సియర్ గా దేశం కోసం పనిచేస్తున్న ఓ ఆఫీసర్ ని తమ అక్రమందం కోసం చంపేశారు నీచులు. వీరు చేసిన పాపానికి 2025 మే 14న అనితకు, ఆమె ప్రియుడు ప్రవీణ్ కు, అతనికి సహకరించిన అందరికీ కూడా 14 సంవత్సరాల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. అంతేకాదు, కెటమైన్ ఇంజెక్షన్ ఇచ్చిన సంతోష్ కి 28 ఏళ్ల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. మరి ఈ తీర్పుపై మీరేమంటారు? వీరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.